ఇక్కడ నేను, ఇదేంది? ఇప్పుడు నేను పెద్దయ్య గుట్టకు వచ్చినాను. ఇక్కడ వచ్చేసి వీళ్ళు మొక్కు తీర్చుకొనేసి ఇక్కడ ఎంత బాగా వండుకొని ఒక ఫ్యామిలీ అన్నమాట. జస్ట్ లైక్ పిక్నిక్ ఇట్లా దేవుని మొక్కు తీర్చుకొని అందరూ వాళ్ళ ఫ్యామిలీ అన్నమాట. అంతా వీళ్ళు అంటే అక్కలు, పెద్దమ్మలు, పిన్నిలు అట్లా మొత్తం అవుతారనమాట. వీళ్ళంతా ఎంత బాగా, ఎంత హ్యాపీగా, ఎంత సందడి చేస్తున్నారు చూడండి. ఆయన మందు కూడా తీసుకున్నారు. ఏదండి మందు బాటిల్ ఇవ్వండి ఇటు. ఇటు మీ మందు బాటిల్ చూపిద్దాం.
నీ మందు
చూడండి, ఈ తెలంగాణ స్పెషల్ కంపల్సరీ ఏ మంచి కార్యక్రమం స్టార్ట్ చేస్తే ఇక్కడ మందు ఒకటి, ఈ నాన్ వెజ్ ఒకటి ఉంటుంది. సో ఇది చూడండి, ఇక మందు తాగుతున్నాడు, బహిరంగంగా చూపిస్తున్నాడు నేను తాగుతున్నాను అనేసి. చూడండి ఎంత ధైర్యంగా చూపిస్తున్నాడు, అసలు భయపడటం లేదు. ఇక చూడండి.
ఓన్లీ దేవుడు తాగుడే.
ఇది పట్టుకో. ఇక్కడ నేను పట్టు చూపిస్తా. ఈ మొత్తం ఈ కుటుంబానికి పెద్ద మనిషి వచ్చేసి తాతగారు, మీ పేరు ఏంటి? మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు? చెప్పండి. హైదరాబాద్ మాది. నువ్వు చెప్పు.
బా, అయ్యో, బా.
నువ్వు జరుగు. చొప్పదండి దగ్గర, కరీంనగర్ జిల్లా అంట, అక్కడి నుంచి వస్తున్నారు. ఏం మొక్కు మొక్కుకున్నారయ్యా మీరు? పెద్దయ్య దేవునికి ఏం మొక్కు చెప్పచ్చా చెప్పకూడదా? సీక్రెటా లేకపోతే చెప్ప? మీరు యాటను కోసిన 116 పెట్టినారు, ఓకే. బట్ దేనికోసం మొక్కుకున్నారు? ఏంటి మొక్కు ఏంటి? అంటే మీ ఫ్యామిలీలో అందరూ మంచిగా ఉండాలన్నారు. అందరూ మంచిగా ఉండాలి. ఓకే, ఓకే. ఇక్కడ ఆడవాళ్ళు చెప్తున్నారు చూడండి, ఇక్కడ ఆడవాళ్ళు, ఇది వచ్చేసి పెద్ద మనిషి, ఇంటికి పెద్ద మనిషి అంట, తను భోజనం చేస్తాంది. ఆ తాత వాళ్ళ భార్య, వీళ్ళు ఇంటికి పెద్ద మనిషి అనమాట. వీళ్ళు వచ్చేసి కరీంనగర్ నుంచి,
కరీంనగర్ నుంచి.
కరీంనగర్ నుంచి అందరూ వచ్చినారు కదా.
చొప్పదండి అట మేడం, చొప్పదండి.
వీళ్ళ కోసమే కాక వాళ్ళ ఊరిలో అందరిది పంటలు బాగా పండాలి అనేసేసి, వాళ్ళ ఫ్యామిలీ బాగుండాలనేసి పెద్దయ్య దేవుని మొక్కుకున్నారంట. ఆ విధంగా వీళ్ళకు పంటలు పండినట్టున్నాయి. మళ్ళీ వీళ్ళ ఫ్యామిలీ కూడా ఏ గొడవలు లేకోకుండా ఆర్థికంగా కానీ ఏ విధంగా కానీ చాలా బాగున్నందుకు వీళ్ళు సంతోషంగా ఎంతో ఎంజాయ్మెంట్గా చూడండి, ఎక్కడంటే అక్కడ కూర్చొనేసి ఇక వీళ్ళు హ్యాపీగా మొక్కు తీర్చుకొని వండుకొని తింటున్నారు. చాలా సంతోషం అనిపించింది నాకు కూడా. అందుకోసం నేను వీళ్ళ దగ్గరకు వచ్చి నేను వాళ్ళ సంతోషాన్ని నేను షేర్ చేసుకుంటున్నాను. ఎవరైనా మాట్లాడతారంటే మాట్లాడండి.
మాట్లాడు, ఆయన యాంకరే.
వీళ్ళంతా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్. ఈ ఫ్యామిలీ మెంబర్స్ చూడండి ఎంత బాగా చాప వేసుకొని ఇంట్లో
నలుగురు మా ఆడబిడ్డలు. ఆమె పెద్ద ఆమె.
వీళ్ళంతా ఆడపిల్లలు అంట.
నలుగురు ఆడబిడ్డలు, మేము ఇద్దరం ఆరన్నం.
వీళ్ళిద్దరు తోడుకోడళ్ళు, వాళ్ళు నలుగురు ఆడబిడ్డలు.
మా మరిదిను, మా ఆయన.
ఈయన మరిది అంట, ఈయన హస్బెండ్ వచ్చేసి ఆయన అంట. ఆ గోల్డ్ స్పాట్ కలర్ వేసుకున్న అతను వాళ్ళ హస్బెండ్. ఈమె మేనకోడలు అంట.
మా డాడీ, మా అన్న,
ఫాదర్ అంట, వాళ్ళ అన్నలంట.
మా ఆడబిడ్డలు, మా చిన్నమ్మ.
మా అత్త మామ మనిషికి ఒక కారు పెడతానంటారు మేడం. మాట్లాడాలి.
ఏం పెడతారు? కారా? ఏం కారు? వీళ్ళు అది ఒకటి. ఇంకా వన్స్ ఒక ప్రత్యేకత ఏమంటే వీళ్ళు 3 సంవత్సరాలు మేకపోతుని ఆ తాతగారు కాసినారంట. అది కాసి దానికి మేపి దాన్ని ఇక్కడ వచ్చేసి ధర్మరాజు స్వామికి ఇక్కడ బలిచ్చిన పెద్దయ్య గుట్టలో మొక్కు తీర్చుకున్నారు. సో ఇది ఇక్కడ స్పెషల్ అన్నమాట. ఆ పెద్దానికి నా ధన్యవాదములు. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదములు. Thanks అందరికీ. చాలా ఆప్యాయంగా నాకు ఇక్కడ ప్రసాదం అంట ఇది డిఫరెంట్ గా ఉందని నాకు ఇచ్చినారు. నేను ఎక్కడ చూడలేదు. ఎక్కడైనా మటనే కదా ఇది. ఇది మటను అన్నం రైస్ తో తింటారు, లేకపోతే మటను చపాతి ఆర్ రొట్టెతో తింటారు. కానీ ఇక్కడ ఏంటంటే డిఫరెంట్ గా మురుమురాలు లేకపోతే బొరుగులు అంటారు. రాయలసీమలో బొరుగులు అంటారు, ఇక్కడ వచ్చేసి మురుమురాలు అంటారు తెలంగాణలో. సో మీకు ఏమర్థమవుతుంది అది ఇది డిఫరెంట్ గా ఉంది. దగ్గర దగ్గర తీయమ్మ ఇది. ఇది చూడండి ఎంత డిఫరెంట్ గా ఉంది. ఇట్లా ప్రసాదము ఈ స్వామికి ఇక్కడ మన ఏమంటారు ధర్మరాజు స్వామికి ఇది ఆ పెద్దయ్య దేవుడికి చాలా ఇష్టం అంట. ఇట్లా అన్నం కాదనమాట, ఓన్లీ బొరుగులు మురుమురాలు మటన్ అన్నమాట. సో చాలా బాగుంది, డిఫరెంట్ గా ఉంది. వీళ్ళు ఇచ్చినందుకు నేను తినక తప్పట్లేదు.
తినాలి మేడం, ఒకటి తీసుకో.
టేస్ట్ చేయాలి తెల్లగాళ్ళు వైట్ కళ్ళు
మేడం. అవు ఇంకా తెల్లగాళ్ళు.
Three milk, three milk.
తాడి
Name.
White white madam, white.
వైట్ మేము తాగుతాం.
కవి వాళ్ళు తెల్లే.
తాగుతారు మేడం.
ఆగ బాగా చేస్తారు.
ఏం కాదు. మేము కూడా తాగుతాం.
ఇవ్వని ఇవ్వని చెప్పనా?
ఆడోళ్ళము ఇట్టాయిను, మగోళ్ళము అది ఇప్పుడు చూపించింది తాగిర్రు.
ఇగో అబ్బి నీ చెల్లి ఇవ్వని ఇన్ను నా చెల్లి
ఇదే మేము ఇదే తాగినాం.
ఇక్కడ లేడీస్ అంతా వచ్చేసి, ఇక్కడ తెలంగాణ లేడీస్ వచ్చేసి ఇది కళ్ళు అంట.
ఇవ్వని పైసలు
ఇది ఫ్రెష్ గా దేంట్లో తీస్తారు?
చెల్లి. ఏయ్
తాటికల్లా.
తాటి చెట్టు.
ఇది ఫ్రెష్ గా తాటికల్లు అనమాట. అంటే తెల్లవారుజామున 4 గంటలకు తీస్తారు. ఇది ఫ్రెష్ అంట.
4 గంటలకు
సో ఇది తాటికల్లు. ఇట్లా ఈ మురుమురాలు మటన్ కలిపి తింటారంట. చాలా బాగుంది కదండి ఇది.
టేస్ట్ చేయండి మేడం.
లచ్చమ్మ అదృష్టమే బాబు. ఆయన మీరు.
మా ఫ్యామిలీ లొల్లి గొడవలు ఏమీ లేవు.
పాములు.
చాలా బాగా చేశారు. ఎంత బాగుందంటే ఇది అది మిక్సింగ్ నేను ఇంతవరకు ఎప్పుడు తినలేదు. ఇట్లా మటను మురుమురాలతో తింటే చాలా టేస్ట్ ఉంది. నేను ఇంతవరకు తినలేదు, ఫస్ట్ టైం. చాలా బాగుంది. చాలా thanks అండి ఇంత బాగా మీకు ఐడియా వచ్చినందుకు. అంటే మీరే చేస్తారో అందరు చేస్తారో నాకు తెలియదు, కానీ నేనైతే ఫస్ట్ టైం ఇట్లా తిన్నాము. అంటే ఇక్కడ వచ్చిన వాళ్ళంతా చేస్తారో ఏమో నాకు తెలీదు, కానీ అవునా?
వీళ్ళ చేసిరు బాయ్స్, మేము గుళ్ళకే పోయినాం.
అంటే ఇక్కడ వచ్చిన ప్రతి వాళ్ళు ఇట్లా చేస్తారా, మీరేనా?
అయినండి బాయ్ మేమే మేడం ఇట్లా.
మాది కుటుంబం బాగుంది కాబట్టి దేవుని కన్నా చేసుకుంటామని చేసుకున్నాం మేడం.
ఆయన అండిండు,
చాలా సంతోషం.
మా కొడుకు అండిండు.
అవునవును.
అక్కడ.
నేను లక్షంపేట పెద్దయ్య గుట్టకు వచ్చినాను. నేను ఇక్కడ ఈ కుటుంబం చూసి చాలా ఆశ్చర్యపోయినాను. ఎందుకు అంటే ఇట్లా ఉమ్మడి కుటుంబము కలిసిమెలిసి ఉండడము చాలా తక్కువ. అట్లాంటి వాళ్ళ మధ్య ఉన్న ప్రేమ ఆప్యాయతను మీ అందరికీ చూపించాలి అని నేను ఈ వీడియో తీసినాను. మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. కామెంట్ చేయడం మర్చిపోవద్దు.